జేబిఎం అని ఎవరైనా అనుకుంటారా?
ఆర్టీసీ.
ఆర్టీసీ బస్ అనే అనుకుంటారు. ఓన్లీ బస్ స్పెసిఫికేషన్స్, బస్ అనేది it's a hired bus అంతేగాని మీరు ఆర్టీసీతో అనుసంధానంతో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఆర్టీసీ పేరు వచ్చేసింది మీకు. మీరు బయట కూడా ఏం చెప్తారు, నేను ఆర్టీసీలో చేస్తున్నాను అనేది చెప్పడం జరుగుతుంది. మీకు ఒక డిపో కూడా కేటాయించడం జరిగింది. మొత్తానికి ఒక డిపో, ఆర్టీసీ డిపో కేటాయించడం జరిగింది. నిజామాబాద్ టూ అంటే అది జేబిఎంకి చెందిన బస్సెస్, ఆర్టీసీకి చెందిన డిపో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారని ఇప్పుడు అందరికీ, ఈవెన్ న్యూస్ పేపర్ వాళ్ళకి కూడా అందరికీ తెలుసు. సో ఆర్టీసీ బస్సు ఒక్కటి కూడా లేదు. మీదంతా టోటల్లీ ట్రైనింగ్ కానీ ఏది కానీ అది మీ టోటల్ వేరే సూపర్వైజర్స్, వేరే డిపో మేనేజర్ టేక్ ఓవర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ఆర్టీసీ టీం కూడా ఉంది మానిటర్ చేయడానికి అనేది ఒక పబ్లిసిటీ అనేది వచ్చింది. సో మీరు అందరు చూస్తున్నారు, గత వారం నుంచి కంటిన్యూస్గా మన నిజామాబాద్ జిల్లాలో కూడా విపరీతంగా జేబిఎం యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అని చూస్తే ఇప్పటివరకు అయింది పిహెచ్బి జేబిఎం బండి గత వారం నుంచి చూస్తే. మీకు ఐడియా ఉందా? ఇద్దరు J B M drivers fatal accidents, normal accidents కూడా కాదు, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే రోడ్ మీద ఒక కుటుంబం పాడైపోవడము, ఒక హెడ్ ఆఫ్ the family చనిపోవడము, ఒక కుటుంబానికి చెందిన ఒక పెద్ద చనిపోవడము ఇలా జరుగుతూ ఉంది. అంటే మీ బాధ్యత అనేది ప్యాసింజర్ వెహికల్ పైన ఇంకా అత్యధికంగా పెరగడము అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ సమయంలో. ఇప్పుడు మేము చెప్పేది ప్రత్యేకంగా నేను ఏదో కొత్త ట్రైనింగ్ చెప్తాను, లేకపోతే నేను చెప్పేది వేరేగా ఉంటుంది ట్రైనింగ్ అనేది కాదు. ఏదైతే మీరు పాటిస్తున్నారో, ఏదైతే మీరు ఎక్కడైతే మిస్ అవుతున్నారో అట్ the accident point, ఆ పాయింట్సే మేము చెప్తాం. మళ్ళీ మీరు డైలీ డైలీ మీ మీకున్న పర్ఫెక్షన్ ఇక్కడ ఎవరికీ లేదు. అందరూ eleven months nine months drivers, అంటే మొదటి నుంచి ఎప్పుడైతే బస్సెస్ మొదలయ్యాయో అక్టోబర్లో ట్వంటీ ఫోర్ నుంచి అందరూ కంటిన్యూస్గా చేస్తున్న డ్రైవర్స్ కూడా ఉన్నారు.